బాగాలేదు రూపా.
నా ఫోటో.
ఇంకో రూపాయి అది. ఏం చేస్తుంది రూపా?
రూపా ఏం చేస్తుంది? పెళ్లి చేసుకుంటుంది.
పెళ్లి చేసుకుంటుందా?
రోజు పెళ్లి దానికి, రోజు పెళ్ళికి.
రూపాన్ని చేసుకుంటావు నువ్వు?
చేసుకుంటాను.
రూపా బాగాలేదు చూడు, అస్సలు బాగాలేదు.
ఈ లోప బాగుందా?
నాకు నచ్చలేదు.
ఈ లోప నచ్చిందా?
నాకు నచ్చలేదు.
ఈ లోప.
ఆ రూపా కూడా నచ్చలేదు.
ఈ లోప నాకు నచ్చింది.
నాకు నచ్చలేదు.
నాకు నచ్చింది.
నీకేం నచ్చింది రూపాలో?
లోపల లోపల చెప్తాను. ఎట్టు.